నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట. ఈరోజు వీడియోలో మనం Mangalagiri Cotton Sarees చూపిస్తున్నాం అండి. ప్యూర్ కాటన్ అండి. మంగళగిరి ప్యూర్ కాటన్ నాలుగు రకాల మోడల్స్ చూపిస్తానండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాము. అసలు వెయ్యి రూపాయల లోపు మీకు మంగళగిరి కాటన్ శారీ రాదు. కానీ మనం డిఫరెంట్ మోడల్ గా నేయించి మీకు ఇస్తున్నామండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. ఇందులో ఫస్ట్ ఐటమ్ వచ్చి చూడండి, టెంపుల్ బార్డర్ అండి ఇది. ఇది టెంపుల్ బార్డర్ శారీ అండి. అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చూడండి, ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ ఉంటాయండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ వస్తుంది. రత్నావళి కలర్ చెక్ ఉంటుందండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ పళ్ళు ఏదైతే వచ్చిందో ఆ కలర్ చెక్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఫార్టీ కే చెక్ అంటే వన్ ఇంచ్ చెక్ అన్నమాట. కింద పైన కూడా same border, thread border, temple border ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బార్డర్. కింద పైన కూడా ఇదే బార్డర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. రత్నావళి కలర్ పళ్ళుకి రత్నావళి కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వన్ ఇంచ్ చెక్ ఉంటుంది. బార్డర్ వచ్చేటప్పటికి రెండు సమానంగా ఉంటాయి. టెంపుల్ బార్డర్ ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ అంటే థ్రెడ్ తోటి టెంపుల్ బార్డర్ వస్తుంది అన్నమాట. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి తొమ్మిది వందల యాభై రూపాయలు. మేము ఇచ్చేటువంటి ఆఫర్ ఏంటంటే ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు తగ్గిస్తామండి. రెండు శారీస్ తీసుకుంటే ఒక్కొక్క శారీకి వంద రూపాయలు తగ్గిస్తాం. అంటే తొమ్మిది వందల యాభై రూపాయల శారీ మీరు కొంటే తొమ్మిది వందలకే ఇస్తాము. అదే కనుక రెండు శారీస్ తీసుకుంటే ఎనిమిది వందల యాభైకే ఇస్తాము ఒక్కొక్క చీర. ఇదంటే దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు పెసరపచ్చలో ఉంటుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ శారీ మీద మీకు ఈ పెసరపచ్చ థ్రెడ్ తోటే వన్ ఇంచ్ చెక్ ఉంటుంది అనమాట. కింద పైన కూడా టెంపుల్ బార్డరు, థ్రెడ్ బార్డర్ అనమాట. థ్రెడ్ తోటి వస్తుంది టెంపుల్ బార్డర్, జరీ కాదండి, థ్రెడ్ థ్రెడ్ తోటి బార్డర్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి. పెసరా విత్ డార్క్ పింక్ చాలా బాగుంటుందండి. శారీ తొమ్మిది వందల యాభై రూపాయలు. ఒకటి కొంటే యాభై తక్కువ, రెండు కొంటే వంద తక్కువ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. మస్టర్డ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. శారీ బ్లౌజ్ ఇది మస్టర్డ్, పళ్ళు ఇది ఇలా వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నేవీ బ్లూ శారీ మీద మస్టర్డ్ చెక్ వస్తుంది అనమాట. వన్ ఇంచ్ చెక్ వస్తుంది. కింద పైన కూడా మీకు రెడ్ బార్డర్ ఉంటుంది చూడండి. టెంపుల్ టెంపుల్ బార్డర్, థ్రెడ్ బార్డర్ వస్తుంది బోత్ సైడ్స్ కూడా. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ అండి. చాలా రేటు తక్కువలో ఇస్తున్నామండి. మీకు బయట మార్కెట్ లో పదమూడు పదిహేను ఆ రేంజ్ లో అమ్ముతున్నారండి వీటిని. మనం కేవలం తొమ్మిది వందల యాభైకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. పింక్ కలర్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ పింక్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా రత్నాల కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నాల కలర్ శారీ, పింక్ కలర్ పళ్ళు blouse, same thread border, temple border తోటి ఉంటుందండి బోత్ సైడ్స్. రెండు పక్కల కూడా సమానమైన బార్డర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇస్తున్నాం. కేవలం నాలుగు కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి అండి. మంచి ఐటమ్ అండి ఇది. తొమ్మిది వందల యాభైకే ఇస్తున్నాము. Check sari, thread border, temple తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదే వీడియోలో ఇంకొక మోడల్ అండి చూడండి. మంగళగిరి కాటన్ లోనే ఇది ఒక మోడల్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. మీకు కుడివైపు బోర్డర్ వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్ ఏనండి ఇది కూడా, టెంపుల్ బార్డర్ ఉంటుంది. ఎడమ వైపు వచ్చేటప్పటికి కొంచెం తక్కువ అండి, కుడివైపు ఉన్నంత పెద్దది కాకుండా కొంచెం తక్కువ బార్డర్ వస్తుంది. సేమ్ బార్డర్ ఉంటుంది, అంటే టెంపుల్ బార్డరే, ఇది కూడా థ్రెడ్ బార్డరే. దీనిలో ఏమి జర్రీ వాడలేదండి, ప్యూర్ థ్రెడ్ బార్డర్స్ ఇవి. Mangalagiri Cotton item. తర్వాత పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కల్నేత వస్తుంది చూడండి. ఇది బ్లాక్ కల్నేత వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. క్రీమ్ కలర్ పళ్ళు, సారీ క్రీమ్ కలర్ శారీకి బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ అంతా కూడా బ్లాక్ వస్తుందండి. టెంపుల్ బోర్డర్ తోటి ఉంటుంది. కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అండి. యాక్చువల్ గా శారీ ఖరీదు వెయ్యి రూపాయలు. మీరు ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు తగ్గిస్తాం, అంటే తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇస్తాము. రెండు శారీస్ తీసుకుంటే శారీకి వంద రూపాయలు తగ్గించి తొమ్మిది వందలకే ఇస్తాము. రెండు తీసుకోవాలి, రెండు తీసుకుంటే తొమ్మిది వందలకే ఇస్తాము. సో దీనిలో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అయితే ప్రతి శారీ కూడా క్రీమ్ కలర్ లోనే ఉంటుందండి. ఈ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ కలర్స్ మాత్రమే మారుతాయండి. ఇది గమనించాలండి, చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది శారీ అంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు వైలెట్ కలర్, బోర్డర్ కూడా రెండు బోర్డర్లు ఉంటాయండి. కుడివైపు పెద్ద బోర్డర్ ఉంటుంది, ఎడమవైపు చిన్న బోర్డర్ ఉంటుంది. సేమ్ మోడల్ అండి ఇది కూడా. అన్ని ఈ ఈ మోడల్ అన్ని కూడా క్రీమ్ కలర్ తోటే వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇది. కేవలం వెయ్యి రూపాయలకే ఇస్తున్నాం. Mangalagiri కాటన్ అండి, pure cotton, Mangalagiri pure cotton saris excellent గా ఉంటాయండి. పైగా గట్టి నేత కూడా అండి. ఇది నేత లూజ్ గా ఉండదండి, గట్టి నేత అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ అండి. ఇది చూడండి, చాక్లెట్ కలర్, పళ్ళు బ్లౌజ్ అంటే ఈ క్రీమ్ మీద చాక్లెట్ వేస్తే ఇట్లా వచ్చిందండి. కలర్ టు కలర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది అనమాట, డార్క్ గా. చాక్లెట్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్. అంటే కలనేత వచ్చినందువల్ల మీకు అలా కనిపిస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కూడా చాక్లెట్ కలర్, శారీ మొత్తం క్రీమ్ కలర్ వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తున్నామండి. థ్రెడ్ బార్డర్ అండి, మొత్తం టెంపుల్ బార్డర్ ఉంటుంది. థ్రెడ్ బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ అంతా కూడా గ్రే కలర్, శారీ అంతా కూడా క్రీమ్ కలర్. ఇదిగోండి గ్రే కలర్ బ్లౌజ్. చాలా బాగుంటాయండి గట్టి నేత శారీస్ ఇవి. Mangalagiri pure cotton saris, excellent quality అండి. చాలా బాగుంటాయండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సమ్మర్ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసామండి కాటన్ శారీస్. చాలా డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాం మీకు. ఇది ఒక కలర్ అనమాట, రత్నావళి కలరు, పళ్ళు బ్లౌజు బోర్డరు, శారీ అంతా కూడా క్రీమ్. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కూడా కొంచెం డార్క్ క్రీమ్ అండి, అది బిస్కెట్ అనిపిస్తుంది, బిస్కెట్ షేడ్ లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి మంచి కాంబినేషన్స్ అండి కలర్. ఇది మిలిటరీ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో మిలిటరీ గ్రీన్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా మిలిటరీ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి dark cream colour, excellent combinations, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. మీరు దీని మీద వర్క్ చేయించుకోవచ్చు, అయితే పెయింట్ వేసుకోవచ్చు అండి, ఏదైనా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అట్లా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు గంజి పెట్టి ఐరన్ చేసి ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. వాడుకుంటే కావాల్సిన వాళ్ళు తీసుకుంటే చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి రెడ్ కలర్ అండి. ఇది చాలా బాగుంది అండి ఇవి. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది శారీకి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. టెంపుల్ బార్డర్ అండి, థ్రెడ్ బార్డర్ అనమాట. Temple border, thread border. ఇవి ప్యూర్ కాటన్ అండి. అందువల్ల మీరు గంజి పెట్టుకోవాలండి ఈ శారీకి వాష్ చేసినప్పుడల్లా చాలా బాగుంటాయండి స్టార్చ్ పెడితే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, చూడండి స్మితా కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, స్మితా కలర్ కాంబినేషన్. బోర్డరు, పళ్ళు, బ్లౌజు స్మితా కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి, ఎక్సలెంట్ గా ఉంటాయి. మీరు వాష్ చేసే కొద్దీ బట్ట నాణ్యత పెరుగుతుందండి. ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే వీడియోలో ఇంకొక మోడల్ అండి, ఇది బుట్ట మోడల్ అండి. చూడండి డాలర్ బుట్ట కలర్స్ తోటి వస్తుందండి, గ్రీన్ అండ్ పింక్. చూడండి ఈ శారీస్ కూడా పాట్నా శారీస్ అండి. అంటే పళ్ళు బ్లౌజు ఒక రంగులో ఉంటుంది, శారీ అంతా కూడా ఒక కలర్ లో ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. డాలర్ బుట్ట శారీస్, మస్టర్డ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలరు శారీ అండి, లైట్ పింక్ రోజ్ కలర్ ఉంది చూడండి. Light pink colour, light rose colour అన్నమాట. దీని మీద డాలర్ బుట్టాస్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మస్టర్డ్ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. దీనికి కూడా both sides same size of border ఉంటుంది. ఒక యాభై కవలు జర్రీ వాడేవండి దీనికి. ఎడమవైపు కుడివైపు కూడా యాభై కవల జర్రీ బోర్డర్ ఉంటుంది, దాని కింద థ్రెడ్ బోర్డర్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీ మోడల్స్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. యాక్చువల్ గా ఈ శారీ ధర కూడా వెయ్యి రూపాయలేనండి. ఈ పుట్టా శారీ ధర కూడా వెయ్యి రూపాయలే. కాకపోతే ఒక శారీ కొంటే యాభై రూపాయలు తగ్గిస్తాము, రెండు శారీస్ కొంటే శారీకి హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తామండి. సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ మోడల్, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా గట్టి నేత శారీ అండి, చాలా బాగుంటుంది. గంజి పెట్టుకుంటే, స్టార్చ్ పెట్టినట్లయితే కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక మోడల్ అండి చూడండి, పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది, శారీ అంతా కూడా రత్నాల కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నాల కలరు శారీకి పింక్ కలర్ పళ్ళు బ్లౌజు సేమ్ బార్డర్ వస్తుందండి. ఫిఫ్టీ కవ్వలతోటి, యాభై కవ్వలతోటి జరీ బార్డర్ ఉంటుంది, థ్రెడ్ బార్డర్ ఉంటుంది. Both sides same size of border ఉంటుంది. బోర్డర్ సైజ్ లో డిఫరెన్స్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి ఇవి గట్టిన శారీస్, మంగళగిరి ప్యూర్ కాటన్, చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం అండి. కేవలం థౌజండ్ రూపీస్ అండి ఇది. మీకు ఇదే శారీ మంగళగిరిలో షాప్స్ లో పదిహేను వందలు అమ్ముతున్నారండి. మేము కేవలం వెయ్యి రూపాయలకే ఇస్తున్నాము. చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. ఇది పింక్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మస్టర్డ్ కలర్ అయితే వస్తుంది. శారీ మొత్తం డార్క్ పింక్, దాని మీద డాలర్ చూడండి ఎంత బాగున్నాయో శారీస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. సమ్మర్ వచ్చేటప్పటికి మీరు రెడీగా పెట్టుకుంటే కలెక్షన్ బాగుంటుందండి. ఈ సమ్మర్ కి అప్పుడు మళ్ళీ రేట్లు పెరుగుతాయని అందువల్ల ముందుగానే మేము ఆఫర్ పెట్టి ఇస్తున్నాం మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి, పింక్ అండ్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి పింక్ కలనేత వస్తుంది. శారీ అంతా కూడా మంచి డార్క్ రత్నావళి శారీ అండి. దాని మీద బుటాస్, డాలర్ బుటాస్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Both sides equal size of border ఉంటుంది. ఎక్సలెంట్ క్వాలిటీ గట్టి నేత saris, Mangalagiri pure cotton, reasonable price. ఇది చూడండి, ఇది ఒక కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి ఇది. పిస్తా గ్రీన్ కలర్ శారీకి లైట్ మస్టర్డ్ వచ్చిందండి. యాక్చువల్ గా మస్టర్డ్ కలర్, ఇది మస్టర్డ్ కలర్. ఈ పిస్తా మీద కలనేత వచ్చేటప్పటికి బిస్కెట్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది. ఇది పళ్ళు బ్లౌజు ఈ విధంగా కలనేత వస్తుందండి. శారీ అంతా కూడా మంచి పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కాటన్ లో కూడా పిస్తా గ్రీన్ కలర్ శారీస్ చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి. మంగళగిరి పట్టులోనే కాదు, మనం మంగళగిరి కాటన్ లో కూడా మంచి మంచి కలర్స్ వేయిస్తున్నాం అన్నమాట. ప్లస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఇంతకు ముందు ఒకసారి చేసామండి వీడియో వన్ మంత్ బ్యాక్, బాగా సక్సెస్ అయింది. అందువల్ల ఇది మొత్తం మళ్ళీ రీస్టాక్ అండి, రీస్టాక్ చేయించాం శారీస్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక మోడల్ అండి, బుట్టా శారీస్ లోనే చిన్న బుట్ట వస్తుంది. ఇది ఇంకా చిన్న బుట్ట అమ్మ, చాలా సింపుల్ గా ఉంటుంది చూడండి. చిన్న బుట్ట, సింపుల్ ఫ్లవర్ లేదా మ్యాంగో బుట్టగా వస్తుంది. ఇది కూడా మస్టర్డ్ విత్ పింక్ కాంబినేషన్. చూడండి బుటాసు శారీ అంతా ఇదే విధంగా ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు కూడా ఇదే విధంగా ఉంటాయండి బుటాసు. చూడండి చిన్న చిన్న బుటాసు చాలా ముచ్చటగా ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మస్టర్డ్ కలనేత వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్. ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనండి, థౌజండ్ రూపీస్ శారీ. ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్, రెండు శారీస్ తీసుకుంటే ఒక్కొక్క శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తాము. చాలా మంచి ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. డార్క్ పింక్ కలనేత అండి ఇది. పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్ కలనేత. శారీ అంతా కూడా నావీ బ్లూ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నావీ బ్లూ మీద రత్నాల కలర్ బుటాస్ తీశారు. చిన్న చిన్న బుటాస్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. దూరానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ కట్టుకున్నట్లయితే ఎక్సలెంట్ గా కనిపిస్తుంది అన్నమాట. కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం అండి. Mangalagiri pure cotton saris reasonable price కి ఇస్తున్నాము. గట్టి నేత శారీస్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి. మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి చీర. దీని మీద మెరూన్ కలరు కల్నేత వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ కి మెరూన్ కలర్ కల్నేత వచ్చింది. ఇది మిలిటరీ గ్రీన్ షేడ్ వచ్చిందండి. శారీ అంతా కూడా చిన్న బుట్ట ఉంటుందండి, ఫ్లవర్ బుట్ట ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. చాక్లెట్ కలర్ శారీ అండి ఇది. శారీ అంతా కూడా చాక్లెట్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా చాక్లెట్, దాని మీద చిన్న చిన్న ఫ్లవర్ బుట్టాస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. శారీ టోటల్ గా హైలైట్ అండి ఇది, చాలా బాగుంటుంది క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. రత్నావళి పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా డార్క్ బ్రౌన్ కలర్ అండి, డార్క్ బ్రౌన్ కలరు శారీ. పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా రత్నావళి షేడ్ లో ఉంటుంది. చూడండి, బోర్డర్ లో కూడా మీకు పళ్ళు బ్లౌజు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బోర్డర్ ఉంటుంది. దాన్నే మనం పాట్నా కలర్ అంటామండి. పళ్ళు బ్లౌజు బోర్డరు ఈ మూడు ఒకే కలర్ లో ఉంటే దాన్ని పాట్నా కలర్ అంటాము. రత్నావళి కలర్ లో ఉంది శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. బ్రౌన్ కలర్ బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుటాస్ కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్. చూడండి, శారీ అంతా కూడా మస్టర్డ్ శారీ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. పళ్ళు బ్లౌజు పింక్ కలర్, శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్ శారీ. దాని మీద చిన్న చిన్న బుటాసు, బ్యూటిఫుల్ బుటాసు, సేమ్ బార్డర్స్ అండి బోత్ సైడ్స్. యాభై కావాలి జరీ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోనండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మెయిన్ గా ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి అండ్ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో రత్నావళి కలర్ శారీ, దాని మీద చిన్న చిన్న బుటాసు, పింక్ కలరు పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. రెడ్ బార్డరు, కొంచెం యాభై కావాలి జరీ బార్డర్. చాలా బ్యూటిఫుల్ గా మోడల్ సెట్ అయ్యిందండి ఇది. చిన్న బుటాస్ తోటి చాలా తక్కువ రేటుకి వస్తుంది. వెయ్యి రూపాయలు మంగళగిరి గట్టి నేత శారీ అసలు రాదండి మీకు. పదిహేను వందల రూపాయలు లెక్కచ్చిగా అమ్ముతారు బయట మార్కెట్లో. మనం వేవర్స్ అయినందువల్ల డైరెక్ట్ మీకు ఆ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామండి వెయ్యి రూపాయలు. అది కూడా సింగిల్ శారీ తీసుకుంటే యాభై రూపాయలు తగ్గిస్తాము. రెండు శారీస్ కనుక తీసుకుంటే శారీకి వంద రూపాయలు తగ్గిస్తామండి. అంటే తొమ్మిది వందలకే ఇస్తాం అనమాట ఒక్కొక్క శారీని. ఇది మంచి ఆఫర్ అండి మీకు. మన సన్నీ హ్యాండ్మేడ్స్ తరఫు నుంచి కాటన్ శారీస్ కూడా స్టార్ట్ చేసామండి. కొన్ని మోడల్స్ ఆల్రెడీ చూపించాము, ఇంకా కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. వచ్చిన మోడల్ వచ్చినట్టుగా మీకు వీడియో చేసి పెడతామండి యూట్యూబ్లో. కావాల్సిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఎవరికి కావాల్సిన కలర్ని మోడల్ని అడగండి అంటే పంపిస్తాం. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మూడు రకాల శారీస్ చూపించానండి. First item temple border, both sides కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది, చెక్ ఉంటుంది. శారీ ఖరీదు తొమ్మిది వందల యాభై రూపాయలు. ప్యూర్ కాటన్ అండి, hundred percent pure cotton saris, Mangalagiri cotton గట్టి నేత శారీస్ అనమాట. ఇవన్నీ కూడా చెక్స్ ఉంటుంది. తొమ్మిది వందల యాభై రూపాయలు. ఒక చీర తీసుకుంటే ఫిఫ్టీ లెస్, రెండు చీరలు తీసుకుంటే ఒక్కొక్క శారీకి హండ్రెడ్ లెస్ అండి. సెకండ్ ఐటమ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ ఐటమ్ అండి, ఎక్కువ కలర్ చూపించాను. పళ్ళు బ్లౌజు బోర్డరు ఇవంతా కూడా ఒక కలర్ లో ఉంటుంది. శారీ మాత్రం క్రీమ్ కలర్ లో ఉంటుంది. ఆ శారీ ఖరీదు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ లెస్, రెండు తీసుకుంటే హండ్రెడ్ లెస్. చాలా బాగుంటాయండి. మూడో ఐటమ్ వచ్చేటప్పటికి బుటా ఐటమ్ అండి. దానిలో కూడా రెండు రకాల బుట్టాలు చూపించాను. రెండు రకాల బుటా శారీస్ కూడా ఒకటే ప్రైస్ అండి. డాలర్ బుట్ట అయినా సరే చిన్న బుట్ట అయినా సరే వెయ్యి రూపాయలు. ఒక శారీకి ఫిఫ్టీ లెస్, రెండు శారీస్కి హండ్రెడ్ లెస్. ఇది కామన్ గా ప్రతి కాటన్ శారీకి ఇద్దాం అనుకుంటున్నాను. మరి ముందు ముందు ఏమవుతుందో తెలియదు. ఇప్పుడు మాత్రం ఉన్న శారీస్ అన్నిటికి కూడా అదే ఆఫర్ ఇస్తున్నాము, ఫిఫ్టీ ప్లస్ హండ్రెడ్ లెస్ అనమాట. సో మా వీడియో చివరిగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ ఇస్తాయి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.